Kaleshwaram ప్రాజెక్టుపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ విచారణ దాదాపు పూర్తయింది. వచ్చే వారంలో కమిషన్ తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించనుంది. ఈ మేరకు విచారణ పూర్తి చేసిన కమిషన్ దాదాపు 400 పేజీల రిపోర్టును సిద్ధం చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ప్రతిపాదనల దశ నుంచి మేడిగడ్డ కుంగుబాటు తర్వాత 2023 డిసెంబర్ వరకు జరిగిన ప్రతి అంశాన్ని రిపోర్టులో రికార్డ్ చేసినట్లు తెలిసింది. గత ప్రభుత్వంలో నిర్మాణం పూర్తి చేసుకున్న ఈ ప్రాజెక్టులో కీలకంగా వ్యవహరించిన నాటి సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఈటల రాజేందర్ కు సంబంధించి బహిరంగ విచారణ లేనట్లేనని అధికార వర్గాలు అంటున్నాయి. వీరిని కూడా క్రాస్ ఎగ్జామినేషన్ కు కమిషన్ పిలుస్తుందని భావించినప్పటికీ లిఖితపూర్వకంగా వివరణ తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలిసింది. ఇక రిపోర్ట్లో విజిలెన్స్, NDSA రిపోర్ట్లను కేవలం రిఫరెన్స్లుగా మాత్రమే పరిగణించినట్లు సమాచారం. కమిషన్ స్వతంత్రంగా దర్యాప్తు చేసిన వివరాలే ఈ రిపోర్ట్లో కీలకంగా ఉండనున్నాయి. 1,00,000 కోట్లతో నిర్మించిన ఈ ప్రాజెక్టులో మొదటి నుంచి జరిగిన అన్ని విషయాలు రిపోర్ట్లో స్పష్టంగా పొందుపరిచినట్లు తెలిసింది. 2024 మార్చి 12న జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలో కమిషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. 14 నెలల పాటు ఎంక్వైరీ కొనసాగింది. 6 సార్లు కమిషన్ గడువును సర్కారు పొడిగించింది. మొదట 100 రోజుల్లో అనగా 2024 జూన్ 20 వరకు రిపోర్ట్ ఇవ్వాలని గడువు విధించింది. ఇటీవల మరోసారి గడువును ఈ నెల 31 వరకు పొడిగించింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ డిజైన్లు, డ్రాయింగ్లు, బ్యారేజీల స్థలాల మార్పులో గత ప్రభుత్వ పెద్దల ప్రమేయం ఉన్నట్లు కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ లో తేలింది. కొందరు ఇంజనీర్లు అభ్యంతరం చెప్పినా ఒత్తిడి తెచ్చి మరీ ఫైళ్లను ఆమోదించుకున్నట్లు అధికారులు కమిషన్ కు వెల్లడించారు. క్షేత్రస్థాయి ఇంజనీర్లకు ఒక విషయం చెప్పి పై స్థాయి ఇంజనీర్లకు మరో విషయం చెప్పి గందరగోళం సృష్టించారని, తమకు నచ్చినట్లుగా బ్యారేజ్ల డిజైన్లు, డ్రాయింగ్లు, నిర్మాణ ప్రాంతాలను మార్చుకున్నారని కమిషన్ దృష్టికి తెచ్చారు. ఇక పనులు పూర్తి కాకుండానే వర్క్ కంప్లీషన్ సర్టిఫికెట్లు జారీ చేయడం, కొన్ని పనులు చేయకుండానే చేసినట్లు చూపడం, నిర్వహణ చేయాల్సిన బాధ్యత ఏజెన్సీకి ఉన్నప్పటికీ పట్టించుకోకపోవడం, బ్యారేజీ నిర్మాణం పూర్తి కాకుండా డిఫెక్ట్ లియబిలిటీ పీరియడ్ ప్రారంభమైందని సర్టిఫికెట్లు ఇవ్వడం, కరోనా సమయంలోనూ ఏజెన్సీకి బ్యాంక్ గ్యారంటీలు విడుదల చేయడం వంటి నిబంధనల ఉల్లంఘనలకు కమిషన్ గుర్తించింది. కరోనా సమయంలోనూ ఏజెన్సీకి బ్యాంక్ గ్యారంటీలు విడుదల చేయడం వంటి నిబంధనలు ఉల్లంఘనలకు కమిషన్ గుర్తించింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ డిపిఆర్ను సిడబ్ల్యూబీసీలో దాఖలు చేసిన తర్వాత అప్పటి ప్రభుత్వ ఆదేశాలతోనే మార్పులు చేశామని కమిషన్ కు మాజీ ఈఎన్సీ మురళీధర్ తెలిపారు. బ్యారేజ్ల క్వాలిటీ కంట్రోల్ ను పట్టించుకోవడం లేదని కూడా ఆయన చెప్పారు. డిజైన్ల ఆమోదంలో తనపై గత ప్రభుత్వంలో సీఎంగా ఉన్న కేసీఆర్, మంత్రిగా ఉన్న హరీష్ రావు ఒత్తిడి చేశారని కమిషన్ ముందు మాజీ ఈఎన్సీ సిడిఓ నరేందర్ రెడ్డి చెప్పారు. డిపిఆర్ కు సిడబ్ల్యూబీసీ ఆమోదం తర్వాత కూడా మార్పులు చేశారని, ఇది కూడా గత ప్రభుత్వ పెద్దల ఆదేశాలతోనే జరిగిందని అధికారులు పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు అంచనాలను అడ్డుగోలుగా పెంచినట్లు కమిషన్ బహిరంగ విచారణలో అధికారులు వెల్లడించారు. ఎంక్వైరీలో తుమ్మిడిహెట్టి వద్ద ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును 38,500 కోట్లతో నిర్మిస్తే 16 లక్షల ఎకరాలకు నీరు అందలేదని, కానీ రీ ఇంజనీరింగ్ పేరుతో కాళేశ్వరం ప్రాజెక్టు అంచనాలను 1.47 లక్షల కోట్లకు పెంచినట్లు కమిషన్ కు అధికారులు నివేదించారు. MedigaddaBarrage నిర్మాణ వ్యయాన్ని 2016లో 1,853.31 కోట్లుగా అంచనా వేయగా 2021 నాటికి అది 4,00,321.44 కోట్లకు పెరిగిందని, లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని కమిషన్ నిర్ధారించినట్లు తెలుస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ లేవనెత్తిన అంశాలు, విజిలెన్స్, NDSA రిపోర్ట్లను కూడా పరిశీలించింది. అయితే వాటి రిఫరెన్స్లుగానే తీసుకున్నట్లు తెలిసింది. బ్యారేజ్లు, పంప్ హౌజ్ల నిర్మాణంలోనూ భారీగా అవకతవకలు జరిగాయని కమిషన్ దృష్టికి వచ్చింది. పంప్ హౌస్ లో మోటార్లలో వేల కోట్ల రూపాయల అవినీతి జరిగినట్లు కంప్లైంట్స్ అందాయి. అయితే పంప్ హౌస్లకు సంబంధించి విచారణ కమిషన్ టర్మ్ అండ్ రిఫరెన్స్ లో పెట్టలేదు. దీంతో కమిషన్ వీటిపై విచారణ చేపట్టలేదు. ఏదేమైనా మరికొద్ది రోజుల్లో కాళేశ్వరం అవకతవకలు తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించే అవకాశాలున్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.